అమ్మ నమస్తే, మీ పేరేంటమ్మా?
నమస్తే. నీరజ.
నీరజ గారు, పేరు బాగుంది. ఈ గుడిసె మీదేనా?
అదే సొంతం కాదండి, మా అక్కయ్య వాళ్ళ దాంట్లో వేసుకుని ఉంటున్నాను.
సొంతమేనా? మీ అక్క అంటే సొంత అక్కేనా?
కాదు, పెద్దమ్మ కూతురు.
పెద్దమ్మ కూతురా? రెంట్ కడుతున్నారా? అద్దె కడుతున్నారా?
అద్దె కట్టుకోవటం.
అంటే గుడిసె వేసుకున్నది మీరేనా?
నేనే వేసుకున్నాను మొన్నటి దాకా.
మీరు వేసుకొని మీరే రెంట్ కడుతున్నారు. ఎంత రెంటు?
1000 రూపాయలు.
1000 రూపాయలా? ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
నేను ఇద్దరు పిల్లలు.
పిల్లల వయసు ఎంత?
పిల్లేమో పెళ్లి చేశాను మొన్న, పెళ్ళి అయిపోయింది మొన్న ఈ మధ్య పెళ్లి చేశాను. బాబు ఏమో చదువుకుంటున్నాడు 7th class.
7th class. మీ ఆయన ఎలా చనిపోయారు?
చనిపోలేదమ్మా, భర్త ఉండాడు, ఒల్లూరులో ఉండాడమ్మా.
ఆహా, బ్రతికే ఉన్నారా?
ఉండాడమ్మా. చిన్నపిల్లలు అప్పుడే వదిలేసాడు. పిల్లలు ఇద్దరు పిల్లలు పుట్టినాక వదిలేసాడు.
ఎందుకు వదిలేశారు?
ఆ అమ్మాయిని ఉంచుకుని నన్ను ఇది చేసేసాడు. మేము కేసులు పెట్టి అన్నీ ఇది చేసామమ్మా.
డైవర్స్ తీసుకున్నాడా పోనీ?
చేస్తే తీసుకోలేదమ్మా.
పిల్లలు చిన్నప్పుడే.
చిన్నప్పుడే వదిలేసాడమ్మా. ఇక నేనే పిల్లల్ని ఇప్పుడు వరకు బతికించుకుంటా ఇప్పుడే కష్టపడి ఇప్పుడు వరకు లాక్కొచ్చుకుని, మరి కనీసం పిల్ల పెళ్ళికి కబురు పెట్టినా సరే రాపోయాడు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదమ్మా. పిల్ల కన్నాకు కూడా తెలిసినా కూడా రాపోయాడు. ఇక ఎట్టగొట్టు మా వాళ్ళని ఎట్టగొట్టు ఒక రూపాయి అడిగి ఎట్టగొట్టు ఇది చేసుకున్నాను ఇప్పుడు వరకు.
పిల్లలు ఉన్నారు అక్కడ?
ఆ అమ్మాయికి పిల్లలు లేరమ్మ, పిల్లలు పుట్టలు అసలు.
పిల్లలు లేరు. పోనీ ఏదైతే అవనివ్వలే కానీ పోనీ ఎలాగో పోయారు. పోయిన వాళ్ళు కనీసం కూతురు పెళ్ళికి ఇవ్వాలి కదా, తన పిల్లలే కదా.
పెళ్ళికి కానీ మనవరాలు కనీసం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదమ్మా. ఒక్క రూపాయి ఇవ్వలే.
తన పిల్లలు కాబట్టి నెల నెలకి కనీసం మీకు 4,000 5,000 పంపించినా మీకు కష్టం రాదు కదా.
ఒక్క రూపాయి కూడా అసలు ఒక్క రూపాయి ఎరగనమ్మా అబ్బాయి కష్టం.
ఇలా ఇంత గుడిసె వేసుకొని కష్టపడి పిల్లల్ని.
మరి వాళ్ళందరూ డాబాలు కట్టు, నేను ఒక్కదాన్నే కమ్మా ఇక్కడ ఈ దర్దాపులు నాకు పూరిల్లు వేసుకున్నాను. మళ్ళీ ఇదైనా వానొస్తే తోపు తోపు అయిపోద్ది. ఎక్కడికోసాటికి వెళ్ళిపోతాను నేను పిల్లల్ని తీసుకుని.
మీకు గవర్నమెంట్ స్థలం ఏమి ఇవ్వలేదా?
మొన్న వచ్చిందమ్మా, ఇక్కడ వచ్చింది.
వచ్చిందా?
వచ్చిందమ్మా.
కట్టుకుంటారా మరి?
కట్టుకోవటం స్థోమత లేక మెలకుండా కూర్చున్నానమ్మా. మొత్తం వచ్చింది. మరి భర్త లేదని నాకు ఎవరు ఇస్తారు అప్పు సప్పు అని హెట్ట పెట్టుకుని కూర్చున్నాను.
ఇప్పుడు తనను వదిలేసి వచ్చేస్తే మీరు చూసుకుంటారా మీ భర్తని?
ఎప్పుడైనా నేను వెళ్తాక రెడీ అయ్యానమ్మా, రమ్మంటే నేను ఎప్పుడైనా రెడీ అయ్యి నేను వెళ్తాకే ఉండనమ్మా. ఆ అబ్బాయి కాదంత కాళ్ళతో తంతున్నాడు.
ఎందుకలా అంతలాగా ఎందుకు అయిపోయాడు తను?
ఒకసారి మా వాళ్ళు కొట్టబోయారమ్మా, మా పెద్దనాన్న కొడుకుల వాళ్ళు కొట్టబోయారు. ఎందుకంటే ఈ అమ్మాయిని తీసుకుని కాలు విన్ను మీటింగులకి వెళ్తున్నాడు. మా వాళ్ళు దారిలో చూసి, అరే మీ బావ మీ అమ్మాయిని తీసుకుని వెళ్తున్నారంటే మా వాళ్ళకి కొంత కోపం వచ్చింది. ఏంటి బావ మా అక్కని తీసుకెళ్ళవంటే, మీ అక్కకి నాకు సంబంధం లేదు, నేను పెళ్లి చేసేసుకున్నాను అంటే మా వాళ్ళు వెళ్ళి కొట్టారు మీటింగ్ జరిగే కాడ. అది కడుపులో బాగా పెట్టుకున్నాడమ్మ. అప్పటి నుంచి ఇప్పటికి ఆ అబ్బాయికి మాకు
అది జరగక ముందు మీ అంటే అంతకుముందు ఏం జరిగిందని అటు పక్క వెళ్ళిపోవడానికి కారణం?
అటుపక్క వెళ్ళిపోతాక ఏమీ లేదమ్మా. ఒక రోజున మా అమ్మ వాళ్ళు ప్రశ్నింస్తే సుఖంగా అయితే నా పిల్ల కానుపు అయితే సుఖంగా అయితే ప్రార్థనకు రమ్మన్నారు. నా గురించి ప్రార్థన పెట్టుకున్నారు మా అమ్మ మా నాన్న అయ్యగారు అమ్మగారులు.
అయితే మరి నేను వెళ్తున్నాను రా అంటేనే అంతకుముందే గొడవలు అవుతున్నాయి. ఫారెన్లో పెళ్ళి అవ్వకముందే ఒక అమ్మాయిని ఉంచుకున్నాడంట, మాకైతే తెలియదు. అయితేలే తప్పు చేస్తే భార్య పెళ్ళి అయినా ఎవరైనా మారతారులేని మా అమ్మ వాళ్ళకి తెలిసినా కూడా నాకు చేశారు. నాకేం మారుడు తల్లి అమ్మ, తల్లి లేదు. సర్లే మళ్ళీ వాళ్ళకి ఎదురుకిచ్చి మనం కాదని అనకూడదు అనని సర్లే నాన్న, మా నాన్న అన్నాడు, అమ్మ నీకెందుకు నేను శుభ్రంగా చూసుకుంటాను, నీకు ఏది లోటు లేకుండా నేను చూసుకుంటాను, పాస్టర్ అని నువ్వేం దడవద్దు అని చెప్పాడు కూర్చోబెట్టి. తల్లి లేదు కాబట్టి చెప్తే నాన్న నువ్వు ఎట్ట చెప్తే అట్టగా నువ్వు ఎవరు చేస్తే వాళ్ళని చేసుకుంటానని ఆ అబ్బాయికి నేను ఇష్టపడి చేసుకున్నాను. చేసుకుంటే పలానా రోజున ప్రార్థనకి అని వెళ్తుంటే ప్రార్థనలో మాకు అక్కడికి వచ్చినాక గొడవ పెట్టుకున్నారు మా వాళ్ళు. నన్ను ఒక రోజున నేను ఇంటికి వెళ్ళిపోయి ప్రార్థన జరిగి ఇంటికి వెళ్ళిపోతే నన్ను కొట్టేసేసాడు. అదిగో ఆ రేత్రి మీ వాళ్ళని తన్నిచ్చావు నువ్వు, కొట్టవేంటి, మా వాళ్ళు అందరూ ఎవరు లేరని దిక్కుమొక్కు లేరని అదేం చేసిందని నువ్వు కొట్టావు, మేము వస్తామన్నాగా సాయంకాలానికి నువ్వు ఎందుకు కొట్టావని అంటే నన్ను పెట పెట ఇంట్లో నుంచి బయటకు లాక్కొచ్చి కొట్టేసేసేసి పొద్దుగూకులు వసట్లో పడి ఉన్నానమ్మ. మా అత్తగారు కనీసం మంచినీళ్ళు తాగుతావా అన్నం తింటావని కూడా అడగపోయారు. ఇయ్యాలటప్పుడు మా వాళ్ళు వచ్చారు. మా వాళ్ళు వచ్చి ఏంటమ్మా అట్ట పడుకుని ఉండవంటే నా అన్నయ్య కొట్టాడు అని చెప్పా. కొడితే సరే పోలీస్ స్టేషన్కి వెళ్దాం పదా అన్నారు. వద్దులే పోలీస్ స్టేషన్కి ఎందుకు, అందరూ ఈ ఊరు వాళ్ళేను, వాళ్ళకి న్యాయం జరుగుద్ది మనకి ఏ న్యాయం జరగదని తీసుకొచ్చేసా. తీసుకొచ్చేసినాక ఇక పిల్లని వదిలిపెట్టి వచ్చేసానమ్మా. ఇక వత్తం ఇక మళ్ళీ నా దగ్గరికి రాలా. ఇక మా వాళ్ళు తీసుకొచ్చేసేసారు. అదిగో మీ వాళ్ళతో కొట్టిత్తవేంటి అసలు, నన్ను ప్రార్థనకు రమ్మని నువ్వు వాళ్ళతో కొట్టిత్తవేంటని ఖర్చు పెట్టుకున్నాడు. ఇక అది తోత ఇది తోత ఇక మేము కేసులు పెట్టాము పోలీసుల ద్వారా మాకు పోలీస్ స్టేషన్లో.
సరే, ఇంకేదైతే అవనివిలే కానీ మొత్తానికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిన అతను మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ మిమ్మల్ని కూడా సరిగ్గా చూడకుండా మళ్ళీ ఇంకొక ఆమెతో.
చూడుకోకుండా మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
చిన్నప్పుడు తల్లి చనిపోయింది,
చనిపోయింది. తల్లి ప్రేమ అంటే తెలియదమ్మా అసలు తెలియదు.
తల్లి ప్రేమ తెలియదు, మారటి ప్రేమ ఎలా ఉంటుందో తెలుసు. ఇంకా
ఇంకంతేనమ్మా.
ఇంకా
ఇక మారుతామని ఇక్కడికి వచ్చేసానమ్మా పిల్లల్ని తీసుకుని. ఇంకా ఆమెకి నాకు పడక ఇక మా నాన్నేమో అటు ఇటు చెప్పలేకపోతున్నాడు.
అంతేలే
ఎందుకులే ఆయన నలగదీస్తాం మళ్ళీ ఆయన కుంగిపోతున్నాడని నేను పిల్లల్ని చిన్నప్పుడే తీసుకుని వచ్చి పొలం పనులు చేసుకుంటే ఇక్కడ ఉండిపోయాను.
చేసుకుంటున్నారు. కానీ ఆ ప్రేమ లేకపోతే భర్తతోనైనా తల్లి ప్రేమ తండ్రి ప్రేమ పొందుదాం అనుకుంటే భర్త కాస్త ఇలా చేశాడు.
లేదమ్మా, ఆ ప్రేమ కూడా లేదమ్మా నాకు తెలీదమ్మా అసలు.
మీ అమ్మ మీకు తెలుసమ్మా?
నేను 6 నెలల పిల్లప్పుడే చనిపోయిందమ్మా.
కన్నతల్లి ఎలా ఉంటుందో తెలియదు. అబ్బో, అసలు ఊహే లేదు మీకు, ఊహలేని వయసు కదా.
అసలు తెలియదమ్మా, ఆ రూపమే నాకు తెలియదమ్మా. మా బాబాయ్ మా నాయనమ్మే పెంచారమ్మ చిన్నప్పుడు పాల డబ్బాలతో.
పాల డబ్బాలతోనా? మొదటి నుంచి మీకు కష్టాలే, దేవుడు ఎందుకో రాసి పెట్టాడు గట్టిగానే.
అవునమ్మా.
తల్లి ప్రేమ లేదు, ఇంకా అన్నీ భర్త అయ్యి అనుకుని వచ్చిందా ఇది కూడా లేకుండా పోయాయి. ఇక్కడ కూడా మీకు రేషన్ బియ్యం అవన్నీ వస్తున్నాయి.
వస్తున్నాయమ్మ, రేషన్ వస్తుందమ్మా.
బియ్యం ఇవి ఇప్పించుకోండి ఖర్చులకి 3000. సరే మరి నేను వెళ్ళరానా?